పాకిస్తాన్ని మోకాళ్ళ మీద నిలబెట్టిన ఘనత ఖచ్చితంగా మన భారతదేశానిదే, మన భారత ప్రధాని నరేంద్ర మోడీదే, అలాగే మన భారత సైనిక బలగాలదే. త్రివిధ దళాలకు కూడా ఈ క్రెడిట్ ఇవ్వాలి, అందులో నో డౌట్. లేదంటే పాకిస్తాన్ రెచ్చిపోయి పెచ్చిమీరిపోయి కవ్వింపు చర్యలు, తోక జాడింపు చర్యలు చేస్తుంటే ఇన్ని రోజులు చూస్తూ అనుకున్నారు. ఎప్పుడైతే పహల్గామ్ దాడితో ఒక్కసారిగా ప్రధాని నరేంద్ర మోడీకి ఆగ్రహం పెళ్ళుబికింది, భారతదేశానికి మన సరిహద్దుల్లోకి వచ్చి మన భారతదేశ ప్రజల మీదే దాడులు చేస్తారనేది ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. దాంతో పాకిస్తాన్ని మట్టి కరిపించారు, మోకాళ్ల మీద నిల్చోబెట్టారు. అంతేకాదు, తాజాగా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. సింధూరం గన్ పౌడర్గా మారితే పర్యవసానం ఎలా ఉంటుందో ప్రపంచంతో సహా శత్రువులందరికీ కూడా అర్థమైంది అంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, తన రక్తనాళాల్లో ప్రవహిస్తున్నది రుధిరం కాదు సింధూరం అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ మోకాళ్లపై నిలబెట్టామంటూ భద్రతా దళాలపై ప్రశంసలు కురిపించారు. ఇకపై పాక్ పాల్పడే ప్రతి ఉగ్రదాడిని ఆ దేశానికి భారీ మూల్యం తప్పదని కూడా హెచ్చరించారు. పహల్గాం ముష్కర దాడికి ప్రతిగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ద్వారా 22 నిమిషాల్లో 9 భారీ ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేశారు. ఆ చర్య ద్వారా మన మహిళల సింధూరాన్ని చెరిపేసిన వాళ్లను మట్టిలో కలిపేసినట్లే చెప్పుకొచ్చారు. దేశవ్యాప్తంగా 18 రాష్ట్రాల్లో అత్యాధునికంగా తీర్చిదిద్దిన 103 అమృత్ భారత్ రైల్వే స్టేషన్లను రాజస్థాన్లో బికానేర్లో గురువారం మోడీ వర్చువల్గా ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఏది ఏమైనా ఒక కీలక వార్నింగ్ అయితే ఇచ్చారు. మళ్ళీ గనక ఇలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడితే, పాక్ మళ్ళీ తోక జాడిస్తే ఈ యుద్ధం ఆగదు, కంటిన్యూ అవుతానే ఉంటుంది. ఉగ్రవాదం మీద ఎప్పుడూ భారత్ యుద్ధం చేస్తూనే ఉంటుంది అని ఒక ఘాటైన హెచ్చరిక ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చారు.